హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే బంగాళదుంపతో ఎప్పుడులా కాకుండా కొత్తగా వెరైటీగా చేసుకుందాం కర్రీ అయితే. ఇది చపాతీల్లోకి రైస్లోకి కూడా బాగుంటుంది. ఇలాగ కొంచెం మందంగా పొడుగ్గా కట్ చేసుకుని పక్కన వాటర్లో వేసుకుని పెట్టేసుకోండి. దీనికైతే 2 టమాటాలు, 2 చిన్న చిన్ని పన్నీర్ క్యూబ్స్, 2 అల్లం ముక్క, ఒక ఆనియన్ పెద్దది తరిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోండి. వాటర్ వంపేసి ఆ ముక్కల్లోని బంగాళదుంప ముక్కలు ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోండి. ఇంకా డీప్ ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అవుతుండగానే మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో టమాటో, ఆనియన్, అల్లం ముక్కలు, పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇదైతే గ్రేవీకి అండి. కొంచెం జీడిపప్పు అయితే వేసుకున్నాను నేను, అంటే కమ్మగా ఉంటుంది కదా. జీడిపప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇవి అయితే డీప్ ఫ్రై అయిపోయినాయి కదా, బాగా వేగిపోయిన తర్వాత ముక్కలన్నీ పక్కకు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. బంగాళదుంప బాగా వేగాలి కదండి, లేదా తొందరగా వేగదు అది. ఇంకా వేగిన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే ఉంచుకుని తర్వాత తీసేసి అందులోనే మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని అందులో వేసి వేపేసుకుందాము. దీనికైతే వాటర్ గట్రా ఏమి ఉండదండి. ఇది బాగా దగ్గర పడాలి. పచ్చివాసన అంతా పచ్చిగానే వేసాం కదా టమాటా, ఆనియన్ గట్రా అన్నీ పచ్చివాసన అయితే పోవాలి. అది కొంచెం బాగా మగ్గిన తర్వాత గ్రేవీ కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు చిలికిన పెరుగు కొంచెం వేసుకోండి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి, పుల్లది అయితే బాగోదు. ఆల్రెడీ మనం పన్నీర్ వేస్తాం కాబట్టి అందులో కొద్దిగా పులుపు ఉంటుంది కదా. ఇంకా గ్రేవీ కర్రీకి సరిపడినంత కారం, పసుపు, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా కలిపిన తర్వాత వేపుకున్న డీప్ ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. అది కూడా నీట్గా మొత్తం అంతా బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా ఆ పేస్ట్ అంతా కలిపేసుకోండి. ఇంకా మూత పెడుతూ తీస్తూ ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే ఇది తొందరగా అడుగంటేస్తూ ఉంటుంది. సరే ఎలా ఉందో చూద్దాము. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇంకా ఒకసారి మూత పెట్టేసుకుని ఒకసారి కలిపి చూద్దామండి. చూసారు కదా, మొత్తం ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. మొత్తం ఆ గ్రేవీ అంతా ముక్కలకు కూడా పట్టేసింది. ఇది రైస్లోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you అండి.